Hi friends, today మన రెసిపీ వచ్చేసి tomato rice or tomato pulao. కొంచెం ప్రాసెస్ డిఫరెంట్గా ఉంటుంది. ఇక్కడ నేను రైస్ కుక్కర్లో చేసి చూపించబోతున్నా. ఇంకా లేట్ చేయకుండా టమోటా రైస్ని ఎలా చేసుకోవాలో చూసేద్దాం. నేను ఇక్కడ రైస్ని నానపెట్టుకుందాం. ఒక గ్లాస్ దాకా నేను ఇక్కడ బాస్మతి రైస్ని తీసుకుంటున్నా. ఒక గిన్నెలోకి వేసుకొని శుభ్రంగా వాష్ చేసి మళ్ళీ వాటర్ పోసి ఒక హాఫ్ అన్ అవర్ పాటు నానపెట్టుకోవాలి. నేను ఇక్కడ బాస్మతి రైస్ని యూజ్ చేస్తున్నా. మీరు నార్మల్ రైస్నైనా టమాటా రైస్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి మనం టమోటాలు ఉడకబెట్టుకోవాలి. ఒక గిన్నె పెట్టుకొని ఒక హాఫ్ లీటర్ దాకా వాటర్ పోసుకొని 4 టమోటాలు ఇట్లాగా వేసుకుంటున్నాను. అక్కడ పైన కట్ చేసుకొని టమోటాలు వేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి మనకి స్పైసీ కోసం 4 ఎండుమిర్చిని యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ ఒక 8 దాకా ఇక్కడ నేను వెల్లుల్లిని యాడ్ చేస్తున్నాను. రుచికి సరిపడా ఉప్పుని కూడా యాడ్ చేసుకోవాలి. ఇంకా మూత పెట్టుకొని ఒక కొంతసేపు దాకా మగ్గనిచ్చుకోవాలి.
టమోటా పైనుండే తొక్క ఈజీగా ఊడి వచ్చేంత వరకు ఉడికించుకుంటే సరిపోతుంది. మీడియం ఫ్లేమ్ మీద 10 to 15 minutes దాకా ఉడికించుకుంటే సరిపోతుంది. స్టవ్ ఆఫ్ చేసి పక్కకు తీసుకొని కొంచెం చల్లారాక చేతికి పట్టుకునేంత వీలుగా ఉన్నప్పుడు టమోటా పైనుండే తొక్కను తీసేయండి. తీసాక టమోటాలని, ఎండుమిర్చిని, వెల్లుల్లిని పక్కకు తీసుకోండి. మిక్సీ జార్లోకి వేసి నీళ్లు లేకుండా ఫైన్ పేస్ట్ లాగా గ్రైండ్ చేయండి. ఇలా టమోటాలు నీళ్ళు ఉన్నాయి కదా, ఈ పడేయకుండా మనం ఎసురులోకైనా యూజ్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను చూపించిన విధంగా పేస్ట్ని ఇలా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది.
రైస్ కుక్కర్ గిన్నెను పెట్టుకొని 1 స్పూన్ ఆయిల్, 1 స్పూన్ నెయ్యి, హాఫ్ స్పూన్ దాకా జీలకర్రని యాడ్ చేసుకొని నెక్స్ట్ దానికి
2 చెక్క, 2 లవంగాలు, 2 యాలకులు వేసుకొని ఒక బిర్యానీ ఆకు, ఒక 1 కప్ దాకా ఆనియన్స్, మధ్యలో చీల్చి పెట్టుకున్న 2 మిర్చి, ఒక 2 స్పూన్స్ దాకా జీడిపప్పు, ఇవన్నీ వేసుకొని ఆనియన్స్ కొంచెం బ్రౌన్ వచ్చేదాకా మిక్స్ చేసుకోవాలి. ఇలా అంతా కలిపాక ఒక హాఫ్ కప్ దాకా టమోటా వేసి కలపాలి. కొంచెం మగ్గనిచ్చినాక ఇందులోకి మనం ముందుగా ప్రిపేర్ చేసిన టమాటా ప్యూరీ ఉంది కదా, అది యాడ్ చేసుకొని మిక్స్ చేసుకోవాలి. కొంచెం పచ్చి వాసన పోయేంత వరకు కలిపి హాఫ్ స్పూన్ దాకా పసుపుని, ఒక హాఫ్ స్పూన్ దాకా ధనియాల పొడి, 1 స్పూన్ దాకా సాల్ట్ యాడ్ చేసి అదంతా కలిసేంత వరకు మిక్స్ చేసుకోవాలి. ఇలా అంతా మగ్గినాక మనం ముందుగా నానబెట్టుకున్న రైస్ ఉంది కదా, దాన్ని దీంట్లోకి వేసుకోవాలి. ఇలా మొత్తం టమాటా ప్యూరీ అంతా మిక్స్ అయ్యేలాగా రైస్ని మిక్స్ చేసుకోవాలి.
ముందుగా మనం టమోటా వాటర్ ఉన్నాయి కదా, అవి ఇక్కడ గ్లాస్ దాకా ఉన్నాయి, అవి నేను ఇక్కడ యాడ్ చేస్తున్నా. మనం ఈ గ్లాస్ రైస్ అయితే గ్లాసున్నర నీళ్ళు అయితే కరెక్ట్గా సరిపోతుంది. పైన కొద్దిగా కొత్తిమీరని యాడ్ చేసుకోండి. స్టవ్ ఆఫ్ చేసి కుక్కర్ బౌల్ని రైస్ కుక్కర్లోకి షిఫ్ట్ చేసుకుంటే రైస్ కుక్కర్ని టర్న్ ఆన్ చేసుకుంటే సరిపోతుంది. టమాటా పలావ్ అనేది రెడీ అయింది. ఒకసారి చూద్దాం. డ్రైగా లేకుండా మంచిగా మాయిస్ట్గా పొడి పొడిలాడుతూ అన్నం ముద్దవ్వకుండా చక్కగా వచ్చేసింది. దీనిలోకి ఎలాంటి గ్రేవీ అవసరం లేదు. ఇందులో మనం వేసిన ఆల్రెడీ టమాటా ప్యూరీ ఉంది కదా, అది సరిపోతుంది. బిర్యానీతో ఈక్వల్గా ఉంటుంది, అంత టేస్టీగా ఉంటుంది. డెఫినెట్గా ట్రై చేయాల్సిన రెసిపీ. మీరు కూడా ఇంట్లో టమాటా పలావ్ని ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.